హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేనైతే వరలక్ష్మి వ్రతానికైతే పువ్వులు పూసినాయి. మూడు పూలు పూసి, మూడైతే పూలు కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. ఇక నేనైతే మూడు పువ్వులు అనమాట. నాకైతే ఎంత సంతోషం అవుతుందో, అమ్మవారు మా ఇంట్లోనే ఉన్నట్టు అనిపించింది నాకైతే నిజంగా. నేను పెంచుతున్న మొక్క నాకు పువ్వులు రావడం అనేది నాకు చాలా సంతోషం. అది అమ్మవారికి వరలక్ష్మి వ్రతానికి. ఇంకో విషయం తెలుసా మీకు, ఏదైనా మనము ఇట్లా పండగలు అవి వచ్చినప్పుడు మనకి మరి అవి ఏంటో నాకు తెలియదు కానీ చెట్ల పువ్వులు కూడా పూయవు తెలుసా. నాకైతే అదే అనిపించింది. నాకైతే ఒక అమ్మవారు మా ఇంట్లో ఉన్నది అనిపించింది అనమాట. నాకైతే చాలా సంతోషమైంది. మళ్ళీ ఇంకో అద్భుతం ఏంటి తెలుసా, నేనైతే మా పాప నా వరలక్ష్మి వ్రతానికి రాదు అనుకున్నా, కానీ రావడంతో నాకు ఎంత సంతోషమైంది తెలుసా, చాలా సంతోషం అయ్యింది. ఎందుకంటే మన కొత్త ఇల్లు అనమాట. మన కొత్త ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఫస్ట్ టైం కదా మనం పెట్టేది. ఇక మా పాప ఉండదేమో అనుకున్నా, కానీ బోనాల పండగకి కూడా నాకు మస్తు బాధ అనిపించింది. పాపం అదైతే మొత్తుకుందనమాట, నేను ఉండను మమ్మీ, నేను ఉంటా అనేసి అన్నది. కానీ అక్కడ సీటు పోతుందన్న భయంతో పంపించిన, కానీ అది కొంచెం నాకు మస్తు బాధ అనిపించింది. కానీ ఈ వరలక్ష్మి వ్రతం అనేది నాకైతే చాలా సంతోషం అయ్యిందనమాట నాకు. ఎందుకంటే మా పాప రావడంతో నాకు ఎంత సంతోషం అయ్యింది. ఎందుకంటే కొత్త ఇల్లు కదా, మన కొత్త ఇంట్లో మన ఆడపిల్ల, ఏ పండగైనా ఆడపిల్ల లేకపోతే చాలా బాధగా ఉంటుంది. కాబట్టి నాకైతే మా పాప రాగానే చాలా సంతోషమైంది. అది వరలక్ష్మి వ్రతానికి నాకు అమ్మవారిది లక్ష్మీదేవి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఎక్కడ మా ఒక చిన్న రూమ్లోనే ఫస్ట్ వ్రతం పెట్టుకున్నాను అనమాట. నేను మామూలుగా దీపంతో పాటు కలుషం పెట్టుకొని ఒక ఐదుగురు ఆరుగురు అట్లా ముత్తైదులకైతే ఇట్లా పెట్టిన అనమాట, వాయినం ఇచ్చిన అనమాట ఫస్ట్ టైము. కానీ అది ఇంకా సంవత్సరం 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 పెట్టడం నాకు చాలా సంతోషమైంది. కానీ నాకైతే మంచిగా అనిపిస్తుంది అండి వరలక్ష్మి వ్రతం. నాకైతే డెకరేషన్ అనేది చాలా ఇష్టం అనమాట. ఇక నేను ఏదైనా సరే మంచిగా నీట్గా చేసుకుంటా. నేను ప్రతిదీ కూడా మస్తు ఓపిక ఉండేదన్నమాట నాకైతే. కానీ మా ఇంట్లో మాత్రానికి నేను పెట్టిన చెట్ల నుంచి నా అమ్మవారికి పెట్టడం అనేది నాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే నేను మామిడికాయలు అనమాట. మా అమ్మ మామిడి పండ్లు తీసుకొచ్చినప్పుడు మామిడికాయలు ఇంకా మూడైతే పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. పింక్ కలర్ అనమాట. అసలు నాకు డార్క్ పింక్ అంటే చాలా ఇష్టం, నాకు ఫేవరెట్ అనమాట డార్క్ పింక్ అనేది. కానీ నాకు చాలా బాగా నచ్చినాయి. నాకైతే ఎంత బాగా నచ్చినాయో అసలు అమ్మవారికి నేను పెట్టిన చెట్టు నుంచి పువ్వు అనేది అది ఎంత అదృష్టం తెలుసా, చాలా అదృష్టము. మనకి పండగలకు ఒక్కోసారి పూలు కూడా పూయవు. అట్లాంటిది నాకైతే 3 పువ్వులు అసలు నాకు చాలా సంతోషమైంది. మళ్ళీ నేను పెంచిన మొక్క నుంచి తమలపాకు చెట్టు కూడా అంతకుముందు 1 మంత్ అయిందేమో, 15 డేస్ అయింది అట్టుంది. అప్పుడు ఆరు ఆకులు తెంపిన అనమాట. ఇటు నేను చెట్లకు నీళ్ళు పోస్తుంటే టమాటా చెట్లు పెరిగినాయి. అవి 2 ఎర్రగా అసలు ఎంత బాగున్నాయో తెలుసా టమాటాలు కూడా. నాకు చాలా సంతోషమైంది. మళ్ళా మామిడాకులు మా అమ్మ తెచ్చి నాకు అప్పుడు పండ్లు తీసుకొచ్చింది. అవి తిని మా పిల్లలు అందులో వేస్తే నేను మట్టి పై పైన మట్టి చల్లిన అసలు భలేగా వచ్చిందండి. అసలు నాకు చాలా సంతోషమైంది. ఎంత సంతోషం అంటే నేను చెప్పలేను అంత సంతోషమైంది అనమాట. మా వరలక్ష్మి వ్రతానికి నేను పెట్టిన, మా ఇంట్లో పెట్టిన మొక్కలతోటి, పూలతోటి, మామిడాకులతోని, మన తమలపాకులతోని అసలు నాకు చెప్పలేని ఆనందం కలిగింది నాకైతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడైనా సరే గణేశుడి పక్కన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఫోటో విగ్రహాలు నా దగ్గర ఉన్నాయి. అవి మిస్టేక్గా అది వేరే ఇంట్లో ఉండిపోయినాయి అనమాట, నేను తెచ్చుకోలేదు. అయితే ఎలా చేయాలి ఏమో నాకు ఏం అర్థం కాలేదు నాకైతే. కానీ అమ్మ దయ ఉండాలి, అమ్మ ఆశీస్సులు అయితే నాకు ఎప్పటికి ఉన్నాయండి. నాకైతే నాకు నిజంగా నాకైతే అద్భుతం ఏంటంటే మా పాప హాస్టల్ నుంచి రావడం, వరలక్ష్మి వ్రతానికి పసుబొట్టు మా పాపకైతే కంపల్సరీ మన ఇంటి ఆడపిల్లలకే ఫస్ట్ పసుబొట్టు ఇవ్వాలన్నమాట. నాకు అట్లా మా పాప రాగానే పసుబొట్టు అనేది నాకైతే చాలా సంతోషం అయ్యింది నాకైతే. కానీ నెక్స్ట్ వీడియోలో కూడా ఉంటుంది చూడండి. నెక్స్ట్ వీడియో కూడా మేము ఏ విధంగా వ్రతం చేసుకున్నాం ఏంటి అనేసి నీకు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. కానీ వీడియో మాత్రం చివరి దాకా చూడండి. ఇక నేనైతే ఇక విగ్రహం లేదు కదా, మర్చిపోయినది తేవడం మర్చిపోయినా అనమాట నేను. కానీ ఇక నేను ఏం చేసిన అంటే కొబ్బరికాయకి మంచిగా పసుపు, నూనె, ఇన్ని వాటర్ వేసి అసలు పూదిచ్చిన అనమాట. అంటే మంచిగా కొబ్బరికాయకి ఇట్లా అమ్మవారం భావంతో నేనైతే కలుషానికి అనమాట, కలుషానికి పెడతాము కదా అట్లా అనేసి పసుపు కొంచెం నూనె ఇన్ని నీళ్ళు పోస్తే అసలు ఎంత బాగొచ్చిందంటే, నాకు మామూలుగా ఉన్నప్పుడు కొబ్బరికాయ పెడితే అట్లా అసలు సరిగా రానే రాదు, అలాంటిది నాకు భలేగా వచ్చిందండి, మంచిగా వచ్చింది. అసలు అమ్మవారు నాతో ఉన్నదండి, నిజంగా చెప్తున్నాను నేనైతే. నాకైతే చాలా సంతోషమైందనమాట. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చెయ్యండి, చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇక నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అమ్మవారికి నా చేతులతోటి మా ఇంట్లో పూసిన పువ్వు గులాబీ పువ్వు, అది నాకు నచ్చిన కలర్ పువ్వుతోటి అమ్మవారికి పెట్టడం అనేది నాకు అది చాలా చాలా సంతోషం అయ్యింది. నాకైతే ఎంత ఆనందం ఉందో తెలుసా, నాకు చాలా సంతోషమైందనమాట. అట్లాంటిది మన నా బిడ్డ కూడా హాస్టల్ నుంచి రావడం అనేది అమ్మ ఆశీస్సులు నాకైతే ఎప్పటికీ ఉన్నాయి అనమాట. నాకు ఎప్పుడు నా అమ్మ అయితే ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా నాకైతే అమ్మవారు అనేది నాకు చాలా అసలు ఎంత సంతోషమైందంటే అంత చాలా నా విషయంలో మాత్రం చాలా అద్భుతమైందైతే.
అమ్మవారు అంటే నాకు అంత ఇష్టం. అమ్మవారు కూడా నాకు మస్తు అండగా ఉంటుంది అనమాట. నాకు వరలక్ష్మి వ్రతం అయితే ఫస్ట్లోనైతే చిన్నగా చేసింది, అట్లా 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 ఇప్పుడు మంచిగా పెట్టుకుంటున్నాను. నాకైతే చాలా సంతోషం అయ్యింది. కానీ ఈసారి అయితే నాకైతే పువ్వులకు కూడా చాలా ప్రాబ్లం అయిందనమాట. ఎందుకంటే మాకు సాయంత్రం పూట, గురువారం సాయంత్రం పూట పువ్వులు వచ్చినాయి. కానీ చామంతి పూలు, గులాబీ పూలు అవి ఏమీ లేవు. మళ్ళా మాల కట్టినవి ఉన్నాయి, కానీ తీసుకోలేదండి నేనైతే. నాకు చామంతి పూలు వస్తాయి అనేసి ఇక అట్లా కూడా ఎదురు చూసిన. మా వారికి కూడా చెప్తే మా వారు మర్చిపోయినారు. ఇక సరే అయితే ఉన్న వాటితోటే ఇక ఒకరితో ఇబ్బంది పెట్టకుండా ఉన్న వాటితోటే చేసుకుందాం అని చెప్పేసి నేనైతే చేస్తున్నానండి. కానీ నాకు ఆ పువ్వులు పూయడము, నాకు నా ఇంటి చెట్లతోటి, నా ఆకులతోటి అది పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది ఆనందం, సంతోషం అనేది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక మా పాప రావడం అయితే ఇంకా ఆనందం కలిగింది నాకైతే. ఇక నేనైతే కలుషానికి కూడా మామిడాకు కావాలి కదా, బయట నుంచి తెచ్చేదాన్ని. కానీ నా ఇంట్లో ఆకులతోటి అమ్మవారికి కలుషంలో నేను పెంచిన చెట్టు ఆకులు పెట్టడం అనేది నాకు చాలా సంతోషం అయ్యింది నాకైతే. కానీ ప్రతి ఒక్కరు ఒక్క చెట్టు అయినా పెట్టండి, పెట్టుకోండి. ఒక్క చెట్టు పెట్టినామంటే మీకే తెలుస్తుంది, అయ్యో ఇంకో చెట్టు తెస్తే బాగుంటుంది, అయ్యో ఇంకో మొక్క పెడితే బాగుంటుంది, అమ్మవారికి ఈ చెట్టు అయితే బాగుంటుంది, మీకే తెలిసిపోతుంది. నేను కూడా ఫస్ట్ మామూలుగా తులసి చెట్టుతో ప్రారంభించిన చెట్లు నాకు ఇప్పుడు చాలా చాలా పెంచడం కూడా సులువు. నాకు తెలియక ఇదివరకైతే డబ్బాకు రంధ్రం చేయకుండా స్టార్టింగ్లో అనమాట నేను ఆ తులసి, మా పిల్లలు చిన్నగా ఉన్నారు, తులసి చెట్టు పెట్టాలి నాకు ఎప్పటి నుంచో ఆశ ఉండేదన్నమాట. అయితే నేను ఏం చేసినా మా ఇంట్లో చూసారు కదా తులసి కోట, అయితే అప్పుడు వాటికి మొత్తము సిమెంట్ లాగా మంచిగా నీట్గా వేసుకొని ఒక డిజైన్ చేసిన అనమాట. అయితే నేను ఏం చేసిన డబ్బాకి రంధ్రం చేయలేదు. ఇంకా చూడాలి ఎంత బాగొచ్చింది చూసారండి, నాకైతే చాలా బాగొచ్చింది. కొబ్బరికాయ కలుషానికి మంచి బొట్టు అనేది చాలా బాగొచ్చింది అనమాట నాకైతే. ఇక నేను మామిడాకులు చెప్పాను కదా, మా ఇంట్లో ఉన్న మామిడాకులతోటి మనం కంకణాలు కట్టడము అసలు చాలా బాగా నచ్చింది నాకైతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము 9 వరుసలు 9 ముళ్ళతోటి వేసుకోవాలి కదా, తోరణం కట్టుకుంటాం అనమాట వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు కంపల్సరిగా. అయితే నేను చామంతి పూలు అయితే 9 పెట్టి మధ్యలో గులాబీ పూలు, ఇటు చామంతి పూలు మొత్తం కలిపి 9 ఇట్లా ముడులు వేసుకుంటా కట్టుకోవాలన్నమాట. అయితే ఈసారి అయితే నాకు లేదండి, ఎందుకంటే ఇదివరకు కట్టినా కానీ అసలు ఏంటంటే మనం అట్లా తోరణం కట్టుకున్నప్పుడు అంట ఒక్క మనం కట్టుకున్న చేతికున్న పువ్వు ఒక్కటి కూడా ఇట్లా రాలిపోవద్దంట. అది నాకు మొన్న మొన్ననే తెలిసిందనమాట. అయితే నేను అట్లనే చేసేదాన్ని, కానీ నాకు ఇక భయమేసింది. ఇక అందుకనేసి మామూలుగా 9 పసుపుతోటి ఇట్లా 9 ముడులు వేసుకొని కూడా మామూలుగా కట్టుకోవచ్చంట, పర్వాలేదంట. ఇక నేను అట్లా అని చెప్పేసి ఇక మళ్ళీ పువ్వులు కూడా లేకుండే కదా నా దగ్గర, ఇక అమ్మ దండం పెట్టుకొని 9 ముళ్ళు వేసుకొని అయితే నేనైతే ఇట్లా ఓన్లీ ముడి వేసుకున్నాను అనమాట. పువ్వు కూడా ఏం పెట్టలేదు. కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ చివరి దాకా చూడండి, నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మేము ఏమేమి చేసినామో అవన్నీ మీకు చెప్తాను నేనైతే. మళ్ళీ నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఇవి అయిపోయినాక, వరలక్ష్మి వ్రతంది వీడియోస్ అయిపోయినాక మా ఇంట్లో ఇంకా వెనక బాల్కనీలో నేను చెట్లు పెట్టాను కదా, అసలు పువ్వు కూడా అండి, అసలు మొన్న ఒక పువ్వు పూసింది, మందార పువ్వు, అసలు ఎంత పెద్దగా ఉందో అది కూడా చూపిస్తే, రెడ్ కలర్ అనమాట. నాకైతే ఎందుకు అండి, నాకైతే చెట్లు, నాకైతే ఒకప్పుడు కిరాయి ఇండ్లల్లో చెట్లు పెట్టాలంటే కూడా భయం వేసేది, ఒప్పుకోకపోయేదన్నమాట. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం ఉంటుండే. కానీ నాకు ఆ భగవంతుడు ఇచ్చిన ఇళ్ళల్లో నాకు నేను చెట్లు పెట్టడం అనేది కూడా చాలా సంతోషమైంది. అది కూడా నా కోసం కాదండి పెట్టింది, నా దేవుళ్ళ కోసమే పెట్టిన అనమాట అవి. ఎందుకంటే నా చేతులతోటి నేను ఆ భగవంతుడికి పువ్వులు పెట్టాలన్న ఆనందంతో నేను కొనుక్కొచ్చుకున్నాను అనమాట. కానీ అవన్నీ చూపిస్తాను మీకు, ఒక్కొక్కటి ఏమేమి పువ్వులు తెచ్చి ఏమేమి చెట్లు పెట్టినది అవన్నీ మీకు చూపిస్తాను తర్వాత వీడియోలో. నాకైతే ఇంట్లో ప్రస్తుతానికైతే మామిడి చెట్టు, తమలపాకు చెట్టు, అసలు నాకేంటంటే ఉన్నంతలో దేవుడికి సంబంధించిన చెట్లు నా దగ్గర ఉండాలి. బయట కొనకుండా మన చేతులతో పెట్టిన వాటితోటే నేను పూజ చేయాలని నాకు అట్లా ఎప్పటి నుంచో ఇష్టం అన్నమాట. కానీ ఆ సంతోషమే వేరే అండి అసలు. ఆ తల్లి నా యందు అయితే కంపల్సరీగా ఉందండి. ఎందుకంటే నాకు ఈ వరలక్ష్మి వ్రతానికి నా పాప రావడము, మళ్ళీ నాకు పువ్వులు, ఆ మూడు పువ్వులు గులాబీ పువ్వులు, అది నాకు ఇష్టమైన కలర్లో పూయడము, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక మేమైతే అన్నీ రెడీ చేసుకుంటున్నామండి, మంచి కంకణాలు కడుతున్నా. కానీ అదేందో అండి, నాకైతే మన సొంత ఇంట్లో నేను పెట్టిన మామిడాకులతోటి, నేను పెంచిన తమలపాకుల ఆకులతోని ఇట్లా అమ్మవారికి ఇట్లా వాయినం ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషం అయ్యిందనమాట. నేనైతే ఇదివరకైతే అన్ని విధాలుగా తెచ్చిపెట్టేదానండి, కానీ ఈసారి అయితే నాకు లేవు, ఉన్నంతలో సదురుకుంటున్నాను నేనైతే. ఇదివరకైతే అసలు నాకు అప్పుడు ఆ టైంలో నాకు అప్పుడు వీడియోలు యూట్యూబ్ అయితే లేదండి. కానీ ఇప్పుడైతే యూట్యూబ్ ఉన్నాక నాకు ఇవన్నీ తక్కువైపోయినాయి. అప్పుడైతే గిన్నెలు ఇత్తడి ప్లేట్లలో అమ్మవారికి గాజులు, మళ్ళా చీర అవన్నీ విడివిడిగా అసలు మస్తు పెట్టేదానండి. కానీ ఈసారి అయితే మామూలుగా ఇట్లనే మామూలుగా అయినా కూడా బాగా వచ్చింది చూడండి మీరే చివరి దాకా, కానీ చాలా బాగా వచ్చింది అనమాట. కానీ నాకు అప్పుడు అన్ని విధాలుగా ఇత్తడి ప్లేట్లు, ఇత్తడి గిన్నెలు అవన్నీ ఉండేవన్నమాట. నేను ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క ఐటెం పెట్టేదాన్ని, ప్రసాదాలు కానీ ఇత్తడి వాటిల్లో అసలు భలే కలొచ్చింది అప్పుడైతే. కానీ ఈసారి అయితే ఏం లేవండి. వచ్చేటప్పుడు ఇవన్నీ సరిపోతాయా, ఇవన్నీ ఎక్కడ పెట్టాలి, ఇల్లు ఇంట్లో సరిపోతాయా లేవా అని చెప్పేసి అన్నీ అమ్మేసినాం అనమాట. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది నాకు, అయ్యో ఎందుకు అమ్మేసింది అనేసి. చూసారా, నేను మా ఇంట్లో వాటి.